కర్తవ్యం ఏంటి? రైట్, మన సహోదరులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలుపుతా ఉన్నారు. జరుగుతున్న దుర్మార్గాల్ని ప్రభుత్వాలు అరికట్టాలి, చర్యలు తీసుకోవాలి, న్యాయం జరిగించాలని రోడ్డు మీదకి వచ్చి తమ వంతుగా అన్ని ప్రాంతాల్లో సేవకులు, విశ్వాసులు రోడ్లెక్కి ర్యాలీలు నిర్వహించి చనిపోయిన దైవజనుని కుటుంబానికి సానుభూతి చూపుతూ, మరోపక్క క్రైస్తవ సంఘం మీద జరుగుతున్న ఈ దుర్మార్గాన్ని అరికట్టాలని గళమెత్తి గళమెత్తి ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నారు. ఇది శుభ పరిణామం, మంచిది, దేవునికి స్తోత్రం. ఇన్నాళ్ళకి మన వాళ్ళలో చైతన్యం కలిగి మరి ప్రభుత్వాలను కూడా ప్రశ్నించే స్థాయికి క్రైస్తవ సంఘం వచ్చింది. ఈరోజు రోడ్ల మీదకి అందరూ కలిసి వస్తూ ఉంటే, ఈరోజు రోడ్ల మీదకి కలిసి అందరూ కలిసి వస్తూ ఉంటే ప్రభుత్వాలకు అర్థమవుతుంది, క్రైస్తవ సమాజం మనం అనుకున్నట్టు రెండు పర్సెంట్ కాదురా, ఇది చాలా పర్సెంట్ ఉంది అనే సంగతి అర్థమవుతుంది. మళ్ళా ఎవరి ప్రోద్బలం లేకుండా పైసా పైసా రూపాయి పెట్టుబడి ఎవడు పెట్టకుండా ఎవరికంతటకు వాళ్లే స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము నిరసిస్తున్నామని ప్రభుత్వాలను నిలదీసి ప్రశ్నించి న్యాయం కోసం ప్రభుత్వాలను ప్రశ్నించటం అనేది ఒక శుభ పరిణామం, మంచిది. శ్రమలు కలిగినప్పుడే సంఘము సంఘటితం అవుతుంది అన్న వచనం నెరవేరుతుంది. మరి సంఘానికి కలుగుతున్న కొన్ని శ్రమలు మనలో సమైక్యతను తీసుకొస్తున్నాయి. ఇది శుభ పరిణామం అని నేను అనుకుంటున్నాను. కానీ జరిగిన ఉదంతం దారుణం, బాధాకరం. మంచి దైవజనాన్ని కోల్పోవటం దుఃఖకరం. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఒక స్టెఫను నిద్రించిన చోట ఒక పౌలు లేచినట్టు, శ్రేష్టమైన భక్తులు కన్నుమూసిన చోట అంతకంటే శ్రేష్టమైన భక్తులను దేవుడు లేపగల సమర్థుడు. మనం కోల్పోయినటువంటి దేవుని పాత్రల్ని దేవుడు తన యొద్దకు తీసుకున్నాడు, మహిమలో ఉంచుతున్నాడు. పరదైసు ఆనందంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళని కోల్పోయామని మనం దుఃఖపడుతున్నాం. అయితే వారి స్థానంలో దేవుడు పౌలులను లేపగలుగుతాడు, ఆయన సమర్థుడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన రెండో విషయం ఉంది. గళమెత్తి ప్రభుత్వాలను ప్రశ్నించటం ఎంత అవసరమో ఈరోజు మన సమాజానికి అర్థమైంది. ఈరోజు కొంతమంది నా గురించి కూడా ఎదురు చూస్తూ ఉంటారు, అందరికంటే ముందు రోడ్డు ఎక్కుతాడుగా శాలేమన్న, ఎందుకని రోడ్డు ఎక్కలేదని. ఎక్కుతా ఎక్కుతా రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు సరైన రిజల్ట్ లేకుండా, సరైనటువంటి సమాధానం లేకుండా రోడ్డు ఎక్కకూడదు. మనం ఏదన్నా కామెంట్ చేసాము, పాయింట్ అవుట్ చేసామంటే పక్క చూపించి మాట్లాడాలి. కాబట్టి కొద్దిగా సమయం కొంచెం టైం తీసుకున్నాను నేను. సహోదరులు కొంతమంది ఇప్పటికే చిలకలూరుపేటలో ర్యాలీ నిర్వహించారు, చక్కగా జరిగించాడు దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తమైతే నేను కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి సంఘాలతో, మెయిన్ బ్రాంచ్తో మొత్తంతో కలిసి నేను రోడ్డు ఎక్కాను అనుకో, చిలకలూరుపేట పట్టణం మొత్తం స్తంభించింది.
అది నాకేం కొత్త కాదు. ఆల్రెడీ నేను ఈ పని చేస్తున్నాను, ఆల్రెడీ నేను చేస్తున్నాను. కొంతమంది నన్ను అనుకోవచ్చు షాలేము బయటికి రాడేందని.
పోసింది.
నేను చెప్తున్నాను, కొంచెం నా వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి, కొద్దిగా వెనక్కి వెళ్ళి చూడండి, వెనక్కి వెళ్ళి చూడండి. అప్పుడు యూట్యూబ్లో లేవు, హడావుళ్ళు లేవు, ఏమీ లేనప్పుడే గుడ్ ఫ్రైడే రోజు ఆరాధన సగంలో ఆపేసి సంఘం మొత్తాన్ని తీసుకొని రోడ్డు ఎక్కితే ఈ దరి నుంచి ఆ దరికి ఎన్ఆర్టీ సెంటర్ దాకా ఈ గుంపే మన గుంపే ఉన్నారు. ఏది అప్పుడు సంఘాన్ని, ఇప్పుడు సంఘం తీసుకొని రోడ్డు ఎక్కేమనకు అదే చెబుతుంది.
అశోక్, తాగడానికి తెచ్చిన కవర్ తీసుకొచ్చిన
ఈ దరి నుంచి గడియార ఇక్కడ ఇక్కడికి మొదలు పెడితే గడియార ఆ సౌత్ సెంటర్ మొత్తం ఉంటుంది.
కవర్.
సేవకులు సంఘాలతో సహా వచ్చి దిగుతారు మనం ర్యాలీ చేద్దామంటే. అయితే ఈసారి నేను ఇంకొక పని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాను. ఈ దుర్మార్గాలు ఇలానే కొనసాగితే వేరే ఆలోచనలు కూడా నాకున్నాయి. ఈసారి ఒట్టి ర్యాలీలు కాదు, అవసరమైతే నిరాహార దీక్షలకు పూనుకుంటాం, టెంట్ వేసుకొని కూర్చుంటాం, న్యాయం జరగాలి,
భవానీ,
న్యాయం జరగాలి, ఆ పని కూడా పూనుకుంటాం.
భవానీ చెప్పు.
మరి ప్రభుత్వ దృష్టికి పోయి అవి సీరియస్గా తీసుకొని మరి క్రైస్తవ్యాన్ని దూషిస్తూ, యేసు ప్రభుని నానా మాటలంటూ, మరియమ్మ తల్లిని దూషిస్తూ మరి భయంకరంగా విచ్చలవిడిగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు.
కడుపు నొప్పి.
మరి వాళ్ళనే అదుపు చేయలేదు, వాళ్ళనేం కట్టడి చేయలేదు, వాళ్ళ నోళ్ళేం బంధించలేదు. మరి అన్యాయం జరుగుతుందని అన్యాయాన్ని ప్రశ్నించిన వాళ్ళని జైళ్ళకు పంపుతున్నారు, వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడినందుకు చంపుతున్నారు. ఇవేమో మరి వీటికి తగిన న్యాయం జరగట్లేదు. ఆల్రెడీ దుర్మార్గం చేస్తున్న వాళ్ళనేమో పట్టించుకోవట్లేదు. స్పష్టంగా కనపడుతుంది కాబట్టి ఒక పూట ర్యాలీ చేసి చేతులు దులుపుకోవటం అన్నది కాకుండా అవసరమైతే నిరాహార దీక్షలు కూడా పూనుకొని మరి ఆ విధంగా కూడా చర్యలు తీసుకోవాలనేది మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ పైన దేవుని చిత్తం. ఒకవేళ పోలీసు వారు స్పందించి న్యాయమైన విచారణ జరిపించి జరిగిన దానిలో వాస్తవ వాస్తవాలు తేల్చి న్యాయం జరిగిస్తే దేవునికి స్తోత్రం, జరిగించకపోతే ర్యాలీ చేస్తాం, అవసరమైతే టెంట్లు వేసుకొని నిరాహార దీక్ష కూడా చేపడతాం. ఓకే, నేనే ఒట్టిగా లేను, ఎవరు ఎట్టబోతే నాకెందుకని కూర్చునే రకం నేను కాదు.